గ్రామీణ నేపథ్యం నుండి క్రీడా టాలెంట్ను వెలికితీసి ప్రోత్సహించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని ఇస్కా స్పోర్ట్స్ ఫౌండేషన్ అంటోంది. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లిలోని జయభేరి అపార్ట్మెంట్ సముదాయంలో ఇస్కా స్పోర్ట్స్ ఫౌండేషన్, క్రీడా భారతి సంయుక్త ఆధ్వర్యంలో Andhra quest for Olympic gold అనే సమావేశం ఆదివారం నిర్వహించారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో ఇస్కా స్పోర్ట్స్ ఫౌండర్ సునీల్ మాట్లాడుతూ, క్రీడల్లోని 4 రంగాల్లో అభివృద్ధి పరిస్తే 2036లో జరిగే ఒలింపిక్స్లో ఆంధ్రప్రదేశ్ నుండి బంగారు పతకం సాధించేందుకు అవకాశం ఉందన్నారు. దీనికి క్రీడా భారతి ప్రభుత్వం సహకారంతో కొన్ని క్రీడలను దత్తత తీసుకుని ప్రైవేట్ సెక్టార్తో కలిసి ప్లేయర్స్ను తీర్చిదిద్దనున్నట్లు తెలిపారు. పెద్ద గ్రూప్స్తో కలిసి ప్లేయర్స్ను తయారు చేసి క్రీడా భారతికి అనుసంధానం చేసి గ్రామీణ నేపథ్యం నుండి ఖోఖో, కబడ్డీ, పెద్ద గేమ్స్ అయిన ఫుట్బాల్, వాలీబాల్, బాస్కెట్బాల్, జిమ్నాస్టిక్స్ లాంటి గేమ్స్లో పాల్గొనేందుకు ఒక డిజైన్ చేసేందుకు సెమినార్ నిర్వహించామని అన్నారు. సెమినార్లో క్రీడలకు సంబంధించిన ప్రముఖుల సలహాలతో ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వనున్నట్లు తెలిపారు. రాష్ట్ర, కేంద్ర గవర్నమెంట్లు అలయన్స్గా ఉన్నాయి కాబట్టి క్రీడలను మరింత ముందుకు తీసుకువెళ్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో Krida Bharati general secretary Chandrasekhar Jagudar, Iska sports founder Sunil, Krida Bharati AP state president Dhanunjay Reddy, Balalatha, CIB director తదితరులు పాల్గొన్నారు.
క్రీడా భారతి ఆంధ్రప్రదేశ్ మరి సునీల్, ఇస్కా స్పోర్ట్స్ ఫౌండేషన్ కలిసి ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ పాలసీ గురించి ఒక సెమినార్ పెట్టాము. 2011 తర్వాత మళ్ళీ నేషనల్ స్పోర్ట్స్ పాలసీ మీద ఒక కొత్త నేషనల్ స్పోర్ట్స్ పాలసీ ఇప్పుడు వచ్చింది. దీని మీద చర్చలు జరిగాయి. దాదాపు 25 కన్నా ఎక్కువ అసోసియేషన్లు క్రీడలకు సంబంధించిన వారు వచ్చి ఇక్కడ నేషనల్ స్పోర్ట్స్ పాలసీ గురించి తమ అభిప్రాయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా అసోసియేషన్లకు ఏమేమి అవసరం, ఈ స్పోర్ట్స్ పాలసీ నుంచి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఇంకా ఏమి దీంట్లో మార్పులు రావాలి, దీని గురించి చర్చలు జరుగుతున్నాయి. 25 కన్నా ఎక్కువ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ వచ్చి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒక 2-3 విషయాలు ఇక్కడ అందరూ హైలైట్ చేసిన విషయాలంటే, కొత్తగా ఇంట్రొడ్యూస్ అయిన నేషనల్ స్పోర్ట్స్ ట్రిబ్యునల్, స్పోర్ట్స్ దీని గురించి ఎన్ఎస్టి, వేరే ఇప్పటిదాకా ఏదైనా ఒక స్పోర్ట్స్ డిస్ప్యూట్ గ్రీవెన్స్ ఇది కోర్టుకి వెళితే చాలా సంవత్సరాల దాకా ఇది లాగుతూ వెళ్ళేది. కానీ స్పోర్ట్స్ ట్రిబ్యునల్, స్పోర్ట్స్ కోసం ఒక ప్రత్యేకమైన ఈ ట్రిబ్యునల్ వచ్చింది. అందువల్ల స్పోర్ట్స్ డిస్ప్యూట్ రీడ్రెసల్ ఇది త్వరగా అవుతుంది. ముందుకు స్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం ఇది చాలా ఒక మంచి పథకం అని చెప్పడం ఒకటి అభిప్రాయం చాలా వచ్చింది.
అయిపోయిన తర్వాత మళ్ళీ క్రీడా భారతి వాళ్ళతో మన ఇప్పుడు ఈరోజు ఏమైతే చర్చలు జరిగాయో వీళ్ళందరి కూడా ఒక కూర్పు తీసుకొని కూర్చొని ఒక 6-7 పాయింట్లు, ఒక బుల్లెట్ పాయింట్స్ తీసుకొని దాని నుంచి ముందుకి గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తూ ఎట్ the same time మాకున్న ఈ రిలేషన్స్ ప్రకారం గవర్నమెంటే కాకుండా పిఎస్యూస్తోని ఆల్రెడీ ఒక 5-6 పిఎస్యూతో సమన్వయం చేసాము. పిఎస్యూలో కాకుండా ప్రైవేట్ సెక్టర్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ గ్రామాల్లో నుంచి గ్రామీణ వాతావరణం సంబంధించిన కొన్ని గేమ్స్ను ఖోఖో కానీ కబడ్డీ కానీ అట్లాంటివి తీసుకొని ఎట్ the same time పెద్ద games football, basketball, volleyball, gymnastic ఈ గేమ్స్లలో ముందుకు పోవడానికి ఒక కాంక్రీట్ ప్లాన్ డిజైన్ చేయడానికి ఎట్ the same time ఈ సెమినార్ ఎండ్ కాదు, ఇది ఓన్లీ బిగినింగ్. ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మేము అందరం కూర్చొని ఈ యొక్క ప్రోగ్రెస్ని అనలైజ్ చేసుకుంటూ ఏదో సెమినార్ అయిపోయింది కదా అని చెప్పేసి కాకుండా టోర్నమెంట్స్ని ఇమ్మీడియట్గా మేము అలాట్ చేయించుకొని ఎట్ the same time కొంతమంది స్పాన్సర్ చేసుకుంటే ముందు స్పోర్ట్స్లో ఒక కదలిక వచ్చి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్లో ముందు తరాల వారికి చంద్రబాబు గారి గవర్నమెంటు అటు నేషనల్ గవర్నమెంటు ఈ రెండు కూడా అలయన్స్ గవర్నమెంట్ కాబట్టి ఇంకొంచెం కంఫర్ట్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. దాని నుంచి ముందు పోవాలని మా ఉద్దేశం.